నమస్తే, welcome to Volga News. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ రామ్మోహన్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా అనుష.
సో పోలింగ్ ప్రశాంతంగా జరిగిపోయింది సార్ ఏపీలో, అలాగే లోక్సభ ఎన్నికలు కూడా అన్ని రాష్ట్రాల్లో పోలింగ్ అయితే ప్రశాంతంగా జరిగిపోయింది. అయితే చూసుకుంటే మొదట మనం ఏపీ ఎలక్షన్స్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు ప్రెసెంట్ తాజాగా జగన్ ఐప్యాక్ టీమ్ తో సమావేశం జరపడం, వాళ్ళందరికీ thanks giving party లాగా ఇవ్వడం జరిగింది. సో అక్కడ మాత్రం జగన్ చేసిన కొన్ని కీలక వ్యాఖ్యలు అంటే అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నామని, అలాగే దేశమంతా ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది రిజల్ట్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ వ్యాఖ్యలకు సంబంధించి మీరు ఏం చెప్తారు?
అనుష, మీకు మన volga news ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్తంగా ఇంకా ఇప్పటికి 70% పోలింగ్ మాత్రమే పూర్తయింది. దేశంలో ఇంకా 3 విడతల పోలింగ్ మిగిలి ఉంది. అంటే ఇప్పుడు మే 20, 25, జూన్ 1 దాకా. ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు పోటీ చేస్తున్న వారణాసి నియోజకవర్గంలో జూన్ 1 నాడు పోలింగ్ జరుగుతుంది. ఇప్పటి వరకు 70% పైగా పార్లమెంట్ సీట్లకు ఎన్నిక జరిగింది.
కంప్లీట్ అయింది.
ఇక ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ఏమో పార్లమెంట్ ఎన్నికలు పూర్తయిపోయాయి. అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో పూర్తి.
రెండు పూర్తయిపోయాయి ఆంధ్రప్రదేశ్లో.
అంటే ఇప్పటికే అటు బీజేపీ అధ్యక్షురాలు మన పురంధరేశ్వరి ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. మాకు ఈ కూటమికి మీరు ఓట్లు ఇచ్చారు, కృతజ్ఞతలను ఓటర్లు తెలిపారు. అట్లాగే తెలుగుదేశం, జనసేన కూడా ఇప్పటికే ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపింది. మనకు బీజేపీ కూడా ఓటర్ల వరకు అయిపోయింది. ఇప్పుడు స్ట్రాటజిస్ట్ కలిసి ఎట్లా రాబోతున్నాయనే దాని మీద పడ్డారు అందరు కూడా. అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే దీన్ని పోలింగ్ పోస్ట్ మార్టం అంటున్నారు. అంటే కోమాలో ఉన్న పేషెంట్ ఇంకా చచ్చిపోలేదు, అంటే రిజల్ట్ రాలే కదా, ఈ పోలింగ్ పోస్ట్ మార్టం జరుపుతున్నారు. అంటే రిజల్ట్ వచ్చిన తర్వాత పోస్ట్ మార్టం వేరేగా, రిజల్ట్స్ పోస్ట్ మార్టం. ఇప్పుడు ఇది పోలింగ్ తర్వాత పోస్ట్ మార్టం చేస్తున్నారు.
రైట్ రైట్.
ఈ పోలింగ్ పోస్ట్ మార్టంలో ఐప్యాక్ టీమ్, యాక్చువల్గా ఐప్యాక్ తోని గతంలో ప్రశాంత్ కిషోర్ ఉన్నప్పుడు ప్రశాంత్ కిషోర్ పూర్తిగా లీడ్ చేశారు. వారు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడుతో కలిసారో అప్పుడు వారిని మరి తొలగించారో ఏమో తెలియదు, కానీ ప్రశాంత్ కిషోర్ లేని ఐప్యాక్ టీమ్ తో జగన్మోహన్ రెడ్డి జతకట్టారు.
ఎస్.
ఐప్యాక్ సేవలు మరవలేనివి, చాలా బాగా చేశారు మీరు అని thanks giving party లాగా పెట్టి మనకు సీట్లు రాబోతున్నాయి అప్పటికంటే ఎక్కువ అన్నారు. యాక్చువల్ గా why not 175 అనకుండా why not 175 అనలే, నేను మొత్తం లైవ్ చూశాను.
ఓకే.
151 కంటే ఎక్కువ అని మాట్లాడారు. వారేమో జగన్మోహన్ రెడ్డి గారేమో why not 175 నుంచి 151 అంటే మొన్నటి కంటే ఎక్కువ అని మాట్లాడితే 152 కావచ్చు, 175 దాకా పోవచ్చు. వైసీపీ శ్రేణుల్లో ఉత్సాహం కనపడతలేదు నాకు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో కూడా ఇంకా ఆ గాంభీర్యత పోలేదు, ఇంకా ఉన్నది. కానీ వాస్తవంగా వైసీపీ నాయకులు 175 నుంచి 150 పాతవి దక్కించుకుంటామని చివరికి 130 దాకా వచ్చిన సందర్భం నేను చూశాను. కొందరు వైసీపీ నాయకులు వాస్తవికంగా అంచనా వేస్తే పోటీ నువ్వా నేనా అన్నట్టున్నది కనుక 130 వరకు రావచ్చు అని మాట మాట్లాడుతున్నారు. కొందరైతే ఇంకా కొంచెం తగ్గి 110, 120 దగ్గర కూడా మాట్లాడుతున్నారు. ఏమైనా సరే ఈవీఎంలో గతంలో మన బ్యాలెట్ బాక్సులో నిక్షిప్తమై ఉండేది అని పాత మాట. మనకి ఎప్పుడు కూడా సినిమాల గురించి మాట్లాడితే బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ అయింది, బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్ అయింది అనేవాళ్ళు. ఇప్పుడు బాక్స్ ఆఫీస్ లేవు, అన్ని బాక్సులు ఎక్కడి సినిమాలన్నీ కూడా జస్ట్ చిప్పు పెట్టేస్తే వచ్చేస్తున్నాయి. ఎక్కడికక్కడ ఎక్కడనో కంట్రోల్ చేస్తుంటారు, ఎక్కడో సినిమా ఆడుతుంటుంటది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినాక ఇంకా సాంకేతికత పెరిగింది. ఇప్పుడు పోలింగ్ లో కూడా మనకి ఈవీఎం లో నిక్షిప్తమైనది. ఇది మీ దాదాపు పోలింగ్ కు రిజల్ట్ కు మధ్య 21 రోజులు, 3 వారాల టైం ఉంది. ఇప్పటికి 3 రోజులు అయిపోయింది, మరో 18 రోజులు కావాలి. అంటే ఇప్పుడు నా అంచనా ఏంటంటే, అంటే పోలింగ్ ప్రీ పోలింగ్ మనం చేయొద్దు యాక్చువల్ గా, ఇది మన ఎగ్జిట్ పోల్ చేయొద్దు. కానీ పల్లకిలో అభ్యర్థులు ఊహల ఉయ్యాలలో కార్యకర్త మాత్రం ఊరేగుతున్నారు.
చేయొద్దన్నారు.
ఇప్పుడు అందరూ కూడా మేమే వస్తామని కూటమి అంటుంది.
ఎవరికి వారు.
అందుకని ఆశల పల్లకిలో అభ్యర్థులు అంటే మేము గెలిచిపోతున్నామని వాళ్ళకి తెలుసు వాస్తవం.
అవును.
పైకి గాంభీర్యత నటిస్తున్నారు. ఓడిపోయేవాడు కూడా గెలుస్తా ఉంటాడు చివరి వరకు. ఎప్పుడు జూన్ 4 నాడు మధ్యాహ్నం వరకు గెలుస్తా ఉంటాడు. ఆ తర్వాత అప్పుడు మనకు రిజల్ట్స్ పోస్ట్ మార్టం లో ఏ కారణాల వల్ల ఓడిపోయాం, ఏ కారణాల వల్ల గెలిచాం, ఏ కారణాల వల్ల మెజార్టీ తక్కువైంది, దేని వల్ల మెజార్టీ కోల్పోయినాం, ఇవన్నీ అప్పుడు మాట్లాడతారు. అందుకని ఇప్పుడైతే ఆశల పల్లకిలో వాళ్ళు ఊరేగుతూనే ఉంటారు. టైం ఎక్కువ ఉంది. నిజంగా చెప్పాలంటే పోలింగ్ కిను రిజల్ట్స్ మధ్యన దాదాపు 3 వారాల టైం అనేది ఎక్కువే, ఇది తప్పలేదు. ఎందుకంటే మిగతా 3 విడతల పోలింగ్ జరగాల్సింది దేశవ్యాప్తంగా కనుక చూద్దాం వాళ్ళ వాళ్ళ ఊహల్లో వాళ్ళు నుండి.